హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మీకైతే ఇక్కడ మూడు బండ్లు అయితే చూపిస్తున్నా కదా. ఈ మూడు బండ్లలో ఈ passion plus అయితే చూడండి. ఈ passion plus బండి అయితే నేను కొనుక్కున్నాను అనమాట. ఎంత త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే తీసుకున్న దీన్ని అయితే. ఈ బండి అయితే చూడొచ్చు. ఈ మూడు బండ్లు అయితే ఉన్నాయి. ఈ బండి passion plus అయితే మన బండి అయితే కాదనమాట. ఈ బండి పక్కకెట్టేసి దాదాపుగా ఐదు సంవత్సరాలు అయితే అవుతుంది, ఐదు పైనే అవుతుంది అనమాట నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇది చూసుకోవచ్చు, మా ఇంటి దగ్గరనే పక్కకి షెడ్ షెడ్డు నేను పాత షెడ్ల కాడ ఉన్నప్పుడు వచ్చిన బండి పక్కకెట్టేసి చాలా ఏండ్లు అవుతుంది అనమాట. బండి ప్రాబ్లం ఏంది అంటే రిమ్ములు పోయినాయి, కొన్ని కొన్ని చిల్ల చిల్ల ప్రాబ్లమ్స్ అని ఉండి ఆ రిమ్ములు పోయి అవన్నీ పోయి పక్కకెట్టేసారు అనమాట ఈ బండి అయితే. ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంటి అని అంటే ఈ బండికి పేపర్లు ఉన్నాయి అనమాట. ఇక్కడ రెండు బండ్లు అయితే మన బండ్లే. ఎందుకంటే మనం ఇంతకుముందుకు ఒక బండి రిపేర్ చేస్తే ఒక బండి అయితే మనకి ఇచ్చేసేసారు స్ప్లెండర్ ప్లస్ రెండు అయితే, ఇంకొక బండి అయితే అట్లే ఉందన్నమాట. ఈ రెండు స్ప్లెండర్ ప్లస్లు అయితే మనయే, కాకపోతే ఈ బండ్లకైతే పేపర్లు అయితే లేవు. అందుకనే ఈ passion plus ఉంది కదా, ఈ passion plus అయితే కొనుక్కొని ఈ బండి అయితే రిపేర్ చేస్తున్నమాట. రిపేర్ ఎందుకు చేస్తున్నా ఏం కథ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
నేను ఈ బండి కొనుక్కున్నా కదా, మీకు ఒకసారి క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. బండి అవతారం అనేది చూడండి ఎట్లుంది ఏం కథ. సైడ్ కవర్ గీట్ కవర్ అయితే పక్కకి పెట్టేసి ఉందన్నమాట. దాదాపుగా ఐదు నుంచి ఆరు సంవత్సరాలు అయితే అవుతుంది బండి అయితే పక్కకి పెట్టేసి. యాక్చువల్లీ ఈ బండి ఇంజన్ చేసినాము, ఇంజన్ చేసినాక ఒక ఆరు నెలలు ఒక వన్ ఇయర్ అట్లా తిరిగి పక్కకి పెట్టేసిన బండి అనమాట. అంటే మరి షెడ్ కాడికి వచ్చేసింది, డబ్బులు లేక కస్టమర్ అనేది ఇక్కడనే ఇచ్చిపెట్టిపోయింది అనమాట. ఆ కస్టమర్కి అయితే అడిగినా నేను నా బండి అయితే అమ్మేసాను నేను తీసుకుంటా అని చెప్పేసి అయితే తీసుకుని ఉంటాను అనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే తీసుకున్నా. ఎందుకంటే బండికి పేపర్లు ఉన్నాయి కాబట్టి నేను మూడు వేల ఐదు వందలు ఇచ్చి అయితే తీసుకున్నా. కాకపోతే రిమ్ అయితే పగిలిపోయింది, చూసుకోవచ్చు. రిమ్ము పోయింది, ఇంకల రిమ్ము ముందల రిమ్ము అన్నీ పోయినాయి అనమాట. చాలా పేర్ పార్ట్స్ అయితే చాలా పోయినాయి. కాకపోతే ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంటి ఏంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ బండి చూడొచ్చు, మొత్తం ఏడు వాడ జామ్ అయిపోయినాయి. మీకు నేను బండి మొత్తం బయటికి తీసిన తర్వాత కూడా చూపిస్తా. బండి అవతారం అనేది ఎట్లుంది అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే ఈ బండి అనేది మెయిన్ రీజన్ షాప్ కాడ అయితే వెహికల్ అయితే లేదనమాట. ఇట్లే కస్టమర్స్ వచ్చిన కస్టమర్స్ ఏం అడుగుతారు అంటే అన్న ఈడుకో వేస్తా ఆడుకో వేస్తా అని బండి అడుగుతూ ఉంటారు అనమాట. అయితే నా బండి ఇస్తున్నా కానీ నాకు ఇబ్బంది అయిపోతూ ఉందన్నమాట. ఏమైనా పేర్ పార్ట్స్ తెచ్చుకోవాలంటే ఇబ్బంది అయిపోతూ ఉందన్నమాట.
అందుకోసమనే షాప్ కాడ ఒక బండి ఉండాలి, Mechanic షెడ్ కాడ ఒక బండి ఉండాలి. అది పాత బండి అయినా పర్వాలేదు, దానికి పేపర్లు ఉంటే సరిపోద్ది, పాత బండి ఒకటి ఉంటే చాలు అని చెప్పేసి అయితే ఈ బండి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఈ బండి అయితే నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే తీసుకున్నా. అంటే ఇంప సామాన్ లెక్కనే తీసుకున్నా అనుకోండి, బాగా గుర్తు పెట్టుకోండి. ఇంప సామాన్ ముప్పై రూపాయల లెక్క కిలో కదా, దాని లెక్కనే నేనైతే ఈ ఈ వెహికల్ అయితే తీసుకున్నా. ఓకేనా? ఈ బండి చూడొచ్చు, మొత్తం జామ్ అయిపోయింది, రావట్లేదు, బయటికి గుంజినా కూడా రావట్లేదు.
గట్టిగా పడుతుంది ఈడ. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. రైట్.
ఎందుకంటే టైరు రిమ్ము మొత్తం పగిలిపోయినాయి అనమాట. ఆ ఇంకల్ రిమ్ము, ముందల రిమ్ము అన్నీ పోయినాయి. ఈ బండికి పేర్ పార్ట్స్ అనేవి మనమైతే రిమ్ములు పాతవి అన్నీ మనము మన బండి షాప్ కాడ ఉండేనికి నడుపుకోవడానికి యూజ్ అవుతుంది అన్నట్టు ఈ బండి అయితే రెడీ చేస్తున్నా అనమాట.
నూకు. అన్నీ పడతాయి.
చూడొచ్చు మీరు, ఇదైతే ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్లో మనం బండి స్టార్ట్ అవుతుందా ఏమవుతుంది ఏం కథ అనేది ఈ వీడియోలో మీకు నేను కంప్లీట్గా చూపిస్తా.
కొట్టు, వస్తుందా ఇప్పుడు?
ఈ బండికి ఏమేమి చేంజ్ చేస్తున్నాం, ఎట్ట చేస్తున్నాం, ఏం కథ అనేది చూపిస్తా.
ఉందిగా.
ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మీరు బండి ప్రాబ్లం అనేది చూడండి ఎట్లున్నది ఏం కథ అనేది అయితే.
ఇది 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 అక్కడ పెట్టు.
ఈ బండి అయితే ముందల రిమ్ అయితే పోయింది, ప్లస్ ఎంకల్ రిమ్ అయితే మొత్తమే పోయింది అనమాట, పగిలిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ తీసుకొచ్చి పెట్టింది బండి ఇంజన్ చేసినాం అనమాట. ఇంజన్ చేసి ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం అయింది. బండి అయితే రెమ్ము పోయింది, రిమ్ము పగిలిపోతే షాప్ కాడ నూకిపోయింది అనమాట. మళ్ళీ వస్తా అని చెప్పేసి వెళ్ళిండు. ఇంకల్ రిమ్ మొత్తం పోయింది, ముందల రిమ్ పోయింది. ఇంకా చిల్ల చిల్ల ప్రాబ్లం చాలా ఉండే, కస్టమర్కి నడవక పక్కకి ఎట్టేసిపోయిండు. ఉండని అని చెప్పేసి అయితే నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే తీసుకొచ్చి అయితే ఇంటికాడ అయితే పెట్టినంటే చాలా సంవత్సరాలు అవుతుంది అవుతుంది అనమాట. చూడొచ్చు, ఈ ముందల రిమ్ కూడా పోయిందనమాట, చాలా సంవత్సరాలు అయితే అవుతుంది. ఇంకల్ రిమ్ అయితే మొత్తం పగిలిపోయింది అనమాట. కాకపోతే టైర్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ముందల టైర్ ఇంకల్ టైర్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఈ ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంది అని అంటే మనం పేపర్లు ఉండాలి కదా, మనము మెయిన్ రోడ్ పైనకు వెళ్తాం కదా, పేపర్లు ఉన్నాయనుకోండి టెన్షన్ ఉండదు. పేపర్లు ఉన్న బండి తీసుకున్నాం అనుకోండి టెన్షన్ ఉండదు అనమాట. నా దగ్గర రెండు స్ప్లెండర్లు ఉన్నాయి, అవి రెడీ చేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే ఏంది అని అంటే ఎవరైనా పోలీసు వాళ్ళు పట్టుకున్నారు అనుకుని బండి అటే పోతుంది. అందుకనే ఈ బండి అయితే పేపర్లు అన్నీ ఉన్నాయి, టెన్షన్ అయితే ఏం లేదు. ఎందుకంటే దొంగ బండి కాదు, ఆ పేపర్ వ్యాలిడిటీ అయితే అయిపోయింది. కాకపోతే లోకల్ అయితే తిప్పుకోవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో అయితే తీసుకున్నాను అనమాట. ఇవైతే చూసుకోవచ్చు, సెకండ్ హ్యాండ్ అయితే రిమ్లు అయితే తీసుకున్నా, ఆ రిమ్ములు అయితే చేంజ్ చేయించినట్టు అనమాట. అంటే పాత పాత సామాన్ పాత ఇంప సామాన్ ఉంటుంది కదా, ఆ సామాన్ల దోలాడితే ఈ రెండు రిమ్ములు అయితే దొరికినాయి. ఈ రెండు రిమ్ములు అయితే ఈ బండికి అయితే ఫిట్ చేసేసినాము. ఇప్పుడైతే మనం షాప్ కాడికి అయితే తీసుకెళ్దాం. దీని వెహికల్ వర్క్ అనేది ఎట్లా నడుస్తుంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఇప్పుడైతే మనం ఈ ఇంటి కాడికి షాప్ కాడికి అయితే వెళ్దాము. ఇప్పుడైతే షాప్ కాడికి అయితే బండి అయితే తీసుకొచ్చేసినాము. ఇప్పుడు బండి చూడండి, మొత్తము రిమ్ములు ఒకటి చేంజ్ అయిపోయినాయి. రిమ్ములు పాత రిమ్ములు అయితే మీకు మా చేంజ్ అయిపోయినాయి, మొత్తం రిమ్ములు అయితే చేంజ్ చేసిన మొత్తం అయితే తుప్పు పడిపోయినాయి అనమాట రిమ్ములు అయితే.
ఇప్పుడైతే బండి అయితే వాషింగ్లో కట్టేసి అయితే వాషింగ్ అయితే చేద్దాము. మొత్తం బండి స్టార్ట్ అవుతుందా కాదా, నాలుగైదు సంవత్సరాలు అవుతుంది బండి ఎట్లా అవుతుంది ఏం కథ అనేది అయితే మనం క్లియర్గా అయితే చూద్దాము. ఏంది ఏం కథ అనేది. చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే పోయినాయి అనమాట. సెంటర్ స్టాండు, సైడ్ స్టాండు, చాలా ఐటమ్ పోయినాయి. మీరు చూడొచ్చు బండి మొత్తం తుప్పు పట్టి ఉందన్నమాట. మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా, ఇంత ఘోరంగా అయితే ఉందన్నమాట బండి. ఈ బండి అయితే మనం షాప్ కాడికి అయితే రెడీ చేస్తున్నాము. ఎందుకంటే వచ్చిన కస్టమర్స్ వచ్చిన కస్టమర్స్ ఏమడుగుతారు అంటే, అన్న ఇంకొక బండి ఉంటే అన్న నా బండి ఇస్తా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఎక్కువ నా దుక్కే ఉండే కస్టమర్స్ ఎట్లుంటారు అని అంటే, పాలకు పాల ఆవులు ఉంటాయి కదా, ఆవులు అవి ఉంటాయి కదా, వాళ్ళు పాలు సాయంత్రం టైంలో కానీ పొద్దుగాల టైంలో కానీ పాలకు వెళ్తూ ఉంటారు అనమాట. ఆ టైంలో వాళ్ళకి వెహికల్ లేకపోతే వాళ్ళు పాలు మోసుకురాలేదు కదా, ఇరవై లీటర్లు, ముప్పై లీటర్లు, పది లీటర్లు, ఇరవై లీటర్లు ఉంటాయి, మోసుకురానికి ఇబ్బంది అవుతుంది. కంపల్సరీ వాళ్ళకైతే వెహికల్ అయితే ఉండాలి. అప్పుడైతే ఖచ్చితంగా అయితే బండి అయితే అడుగుతారు అనమాట. వాళ్ళ కోసమనే రెడీ చేసి పెడుతున్నాను అనమాట బండి అయితే. ఎందుకంటే ఎమర్జెన్సీ షాప్ కోసం అనేది మనకు అవసరం అవుతుంది. షాప్ కాడ ఒక బండి ఉండాలి, ఇట్లనే మనకు పెట్రోల్ అయిపోయినా ఏమైపోయినా తెచ్చుకోవడానికి వస్తుంది, ఏమైనా ఐటమ్ పోయినా కూడా తెచ్చుకోవడానికి వస్తుంది అని చెప్పేసి అయితే ఈ బండి అయితే మనం రెడీ చేసుకుంటున్నాము షాప్ కాడికి అయితే. చూడొచ్చు మొత్తం అయితే ఎట్లుంది ఏం కథ, దీని అవతారం చూస్తే మీకు అర్థమైపోద్ది. దీని అవతారం చూడండి, ఏమీ లేదనమాట. జస్ట్ తీసుకొని అయితే తీసుకున్నా, మళ్ళీ తీసుకొని మళ్ళీ డబ్బులు పెట్టి అయితే దీని అయితే మంచిగా చేస్తున్నా చూడొచ్చు. కాకపోతే ముందల టైరు ఎంకల టైర్ అయితే సిల్ టైర్ అయితే ఉన్నాయన్నమాట. పోనీ మనం మూడు వేల ఐదు వందలలో పెద్ద లాస్ అయ్యేది ఏమి ఉండదు, మాకు మనకు వెహికల్ నడుస్తుంది చాలు అని చెప్పేసి అయితే తీసుకున్నా. ఎందుకంటే మెయిన్ బండికి ఏ ఏ సెకండ్ హ్యాండ్లో కొన్నా కూడా బండికి పేపర్లు ఉండాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏ బండి మీరు సెకండ్ హ్యాండ్లో కొన్నా కూడా బండికి పేపర్లు ఉండేటట్టు చూడండి, అంతే. పేపర్లు ఉన్నాయి అని అంటే టెన్షన్ ఏమి లేదు, వ్యాలిడిటీ అయిపోయినా కూడా లోకల్ అయితే తిప్పుకోవచ్చు, సిటీకి అయితే వెళ్ళకుండా లోకల్ అయితే తిప్పుకోవచ్చు, బాయి కాడికి ఇంటి కాడికైనా తిరుగుతుంది అనమాట. ఓకేనా, అది బాగా గుర్తుపెట్టుకోండి, టెన్షన్ అయితే ఏమీ ఉండదు. అందుకోసమనే నేను Mechanic షెడ్ కాడికి అయితే ఈ బండి అయితే రెడీ చేస్తున్నా, ఉన్న రోజులు ఉంటుంది అని చెప్పేసి అయితే మనం ఈ బండి ఎట్లెట్లా రెడీ చేసినాం ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తే. ఇప్పుడైతే వాషింగ్ అయితే అవుతుంది. వాషింగ్ అయిపోయిన తర్వాత మెయిన్ ట్యాంక్ మొత్తం జామ్ అయిపోయింది అనమాట. ట్యాంక్లో మొత్తము కచరా ఉంది, ట్యాంక్ గింక్ అన్నీ క్లీన్ చేయాలి, ఇంజన్ క్లీన్ చేయాలి. ఇంజన్ మొత్తం నాలుగైదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి బండి ఇంజన్ ఇంజన్ అయితే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఆ ఇంజన్ లోపల ఆయిల్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. కాకపోతే ఇంజన్ లోపల పెట్రోల్ పోసి అయితే బండి అయితే స్టార్ట్ చేద్దాము. ఓకేనా, వాషింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వాషింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత బండి పక్కకి పెట్టేసినాం చూడండి. వాషింగ్ చేసిన తర్వాత బండికి కొంచెం కొంచెం జర ఏంటంటే చూడండి చూడబుద్ధి అవుతుంది అనమాట.
ఉమ్. మొత్తం గబ్బుగా పోయిందిగా.
అంత ముందుకైతే చాలా అంటే చాలా ఘోరంగా ఉండే, ఇప్పుడైతే చూడబుద్ధి అవుతుంది. మీరు చూసుకుంటే మీకు కూడా అర్థమైపోతుంది క్లియర్గా అయితే. ఓకే, ఇప్పుడైతే మనం ఏం చేద్దాము, బండి అయితే షాప్లోకి అయితే తీసుకెళ్ళి బండి మనం మెయిన్గా ఇంజన్ ఆయిల్ ఉందా లేదా, ప్రాబ్లం ఏముంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుందాము. ఎందుకంటే బండికి చూడొచ్చు ముందల మడిగడి కాడికి నుంచి పగిలిపోయింది అనమాట.
సైడ్ కవర్లు గీటు కవర్లు అన్నీ వలిగిపోయినాయి. బండి బండి ఏమీ లేదనమాట. మళ్ళీ మనం డబ్బులు పెట్టి రెడీ చేసుకుంటే ఉంది. మీరు చాలా తక్కువలో వచ్చింది అని చెప్పేసి మీరైతే అనుకోకండి.
బండి ఇండికేటర్లు వేయాలి.
ఎందుకంటే బండికి ఏమేమి ఐటమ్ పోయినాయి ఏం కథ మీరు సెకండ్ పార్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
తర్వాత ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఈ దానికి వెల్డింగ్ కొట్టేయాలి.
ఏమేమి చేంజ్ చేస్తున్నా ఏమేం కథ అనేది మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది.
సెంటర్ స్టాండ్ వేసి పడితే నిమ్మడమే ఉంది కానీ తర్వాత లాస్ట్ వేద్దాం.
ఓకే, ఇప్పుడైతే నేను సెంటర్ స్టాండ్ అయితే వేసేపిస్తున్నా. సెంటర్ స్టాండ్ వేసిన తర్వాత engine oil main important.
ఊరికే మనకే ఇబ్బంది అవుతుంది, ఊరికే పెడతాం తీస్తాం.
Engine oil అయితే తీయాలన్నమాట. నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు అవుతుంది అనమాట ఈ బండి అయితే మూలకెట్టేసి అయితే. ఒక్కసారి అయితే మనం ఆయిల్ అయితే తీసి ఈ బండి పరిస్థితి ఎట్లుంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా.
అంతే.
First of all main important అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి అయితే. ఓకే, ఈ కింది సైడ్ నుంచి ఆయిల్ ఓపెన్ చేస్తే ఆయిల్ అయితే చాలా అంటే చాలా బ్లాక్ అయిపోయింది. ఆయిల్ అంటే చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. ఆయిల్ అయితే గట్టిగా అయిపోయింది అనమాట. ఆయిల్ కూడా మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా, మొత్తం ఆయిల్ అయితే మనం మొత్తం ఇట్లా తీసుకుందాము. అంతకన్నా ముందు మనం ఇప్పుడైతే ట్యాంక్ క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ అయితే కారుతూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ట్యాంక్ ఓపెన్ చేసేసుకొని ట్యాంక్ అయితే క్లీన్ చేసుకుందాం. మెయిన్ ఇంపార్టెంట్ ట్యాంక్ ఆరాలి కాబట్టి ట్యాంక్ అయితే వాటర్ కొట్టేసి అయితే క్లీన్ చేసేద్దాము.
పట్టుకుంటుందా, సౌండ్ వస్తుందా?
ఇప్పుడైతే నేను ట్యాంక్ అయితే ఓపెన్ చేస్తున్నా. ట్యాంక్ ఓపెన్ చేసేసి వాషింగ్లోకి తీసుకుపోయి మొత్తం అయితే వాషింగ్ అయితే చేద్దాము. ఓకేనా, ఇప్పుడైతే కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడైతే మనం కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేసి ఇప్పుడు దీని అయితే మనము ఈ ట్యాంక్ అయితే వాషింగ్లోకి అయితే తీసుకుపోదాము. ఇక్కడ సైడ్ అయితే ఇప్పుడు ట్యాంక్ కనెక్షన్ వస్తుంది కదా, ఈ కనెక్షన్ అయితే తీసేసి ఇక్కడ సైడ్ నుంచి ఈ కనెక్షన్ అనేది ఇక్కడ పీకేస్తే మనకు సరిపోద్ది. అది మొత్తం ట్యాంక్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ట్యాంక్ తీసుకుపోయి వాషింగ్లోకి పెట్టేసి మొత్తం లోపలైతే మొత్తం కచరా ఉందన్నమాట. లోపల ఆ కచరా మొత్తం తీసేయాలి. ఓకే, మీకు చూపిస్తాను నేను కచరా ఎట్లా ఎట్లుంది ఏం కథ అనేది కూడా. ఒకసారి మీకు ట్యాంక్ మూత ఓపెన్ చేసిన తర్వాత మీకు అందులో కచరా కనిపిస్తుంది కంపల్సరీ. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాల నుంచి జామ్ అయిపోయింది కాబట్టి మీకు కంపల్సరీగా అయితే కనిపిస్తుంది. ట్యాంక్కి కూడా హోల్స్ పడ్డాయి అనమాట. మీకు చూపిస్తుంది చూడండి ట్యాంక్ లోపల ఎట్లుంది చూడండి. కచరా ఒకసారి చూడండి, మీకు క్లియర్గా చూడండి. బండి పక్కకు ఉంది కదా, నడవకుండా పక్కకు ఉంది కదా, ఇట్లా జామ్ అయిపోయింది అనమాట. లోపల చూడండి కనిపిస్తుంది కదా లోపల సైడ్ ఇట్లే అనమాట. ఇక్కడ చూస్తే ఇక్కడ సైడ్ ట్యాంక్కి కూడా హోల్ పడ్డాయి. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ సైడ్ ట్యాంక్కి అయితే హోల్ పడ్డాయి. ఈ హోల్ అయితే మొత్తము మనకు ఒక హోల్ పడ్డది. ఇక్కడైతే లాస్ట్లో మనం ఎంసీలు అయితే పెడదాము లాస్ట్లో అయితే. ఓకే, ఇప్పుడైతే పెట్రోల్ కార్కి అయితే ఓపెన్ చేసేసి పెట్రోల్ కార్కు ఇదంతా కొంచెం జామ్ అయిపోయింది కదా, ఈ మొత్తం అయితే ఓపెన్ చేయాలి. మొత్తం కచరా జామ్ అయిపోయింది చూడండి మొత్తము, ఇది మొత్తం జామ్ అయిపోయింది. ఇక్కడ సైడ్ మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ సైడ్ పది నెంబరు నట్లు ఉన్నాయి కదా మీటర్కి సంబంధించినవి, ఆ మీటర్కి సంబంధించిన పది నెంబరు నట్లు అయితే ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. పది నెంబర్ నట్లయితే కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేద్దాము. ఓకే, ఇప్పుడు ఈ ఓపెన్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే మనకు ఈ మీటర్ మొత్తము బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకు పెట్రోల్ మీటర్ అంటారు కదా, పెట్రోల్ మీటర్ అనేది ఇంట్లోనే ఉంటుంది అనమాట. అంటే మనకు పెట్రోల్ ఎక్కువ ఎంత ఉంది ఇంకా తనే చూపించడానికి ఇది పనిచేస్తుంది అనమాట. ఈ మీటర్ అదే అనమాట. ఇప్పుడు ఇదైతే పీకేసి మనము వాటర్ కొడుతున్నాం కాబట్టి మొత్తము లోపల సైడ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది కాబట్టి ఇది మొత్తం తీసేసి అయితే పక్కకి పెట్టేసి మొత్తం అయితే వాటర్ కొట్టాలన్నమాట. ఇందులో మనము ఈ ట్యాంక్కి మొత్తం వాటర్ కొట్టాలి. ఓకే, ఈ మీటర్ చూడండి ఎట్లా అయిపోయింది, తుప్పు తుప్పు పట్టిపోయింది అనమాట.
ఇవి ఉండవి అక్కడ పెట్టేసేపు.
ట్యాంక్కి అయితే మొత్తం అయితే వాటర్ కొడుతుంటే అందులోకించి అయితే బుడుగులు బుడుగులు అయితే వస్తుంది. ఒకసారి అయితే మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. క్లియర్గా అయితే చూడొచ్చు, మొత్తం చెత్త మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఓకే, ట్యాంక్ మొత్తము మనకు లోపల కచరలాగా ఉందన్నమాట లోపల. ఓకే, ఇగో ఇట్లా చెత్త గిత్త అన్నీ వెళ్తున్నాయి అందులోకించి, ఇట్లా ఇవన్నీ వెళ్తున్నాయి అనమాట. ఇక ఇట్లా చెత్త గిత్త అన్నీ చూడొచ్చు, ఇవన్నీ వేసిరన్నమాట చెత్త గిత్త అన్నీ.
తలంచే పడ్డట్టుంది అందులో. తలంచే పడితే అట్లా పెట్టి తీసినట్టు. తలంచే పడతా చూడు, తలంచే ఉంది అందులో తీ బండిది.
ట్యాంక్ ఇట్లా కడిగి ఇట్లా ఊపాలన్నమాట. మొత్తం ఏమన్నా లోపల ఏమన్నా పడేసినా కూడా లోపలికించి మొత్తం బయట పడిపోతాయి అనమాట. ట్యాంక్లో ఏం వేసినా కూడా ఈ టైప్ ఊపితే కూడా బయటకు వచ్చేసాయి ఆటోమేటిక్గా. ఓకే, మొత్తం ట్యాంక్ అయితే కడిగి పక్కకి పెట్టేసేసినాము. ఇప్పుడు కార్బెటర్ ఫిల్టర్ అయితే కొంచెం క్లీన్ చేసి అయితే బండి అయితే స్టార్ట్ చేయాలి మనం, మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే బండి అయితే చాలా సంవత్సరాలు అవుతుంది కాబట్టి, పక్కకి పెట్టేసిన బండి కాబట్టి ఇది కంపల్సరీగా బండి అయితే స్టార్ట్ చేయాలి.
పెట్టినా నేను. అవసరం లేకపోతే నా పైసలు నాకు వస్తాయి. ఇనుప సామాన్లు నొక్కితే
బండి స్టార్ట్ అవుతుందా అయింది ఏం కథ చూద్దాము ఒకసారి అయితే.
బండి అవసరం లేదంటే ఇనుప సామాన్లు నొక్కితే పైసలు వస్తాయి.
స్టార్ట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అయితే స్టార్ట్ అవుతుంది.
నడుస్తే నాలుగు రోజులు నడుస్తుంది. ఇట్లే సా ఇట్లే ఇక ఆధార్ జర ఉంటుంది మాకే, జర ఆడికి కురుకులాడడానికి జర ఇబ్బంది అవుతుంది.
కాకపోతే బండి ప్రాబ్లమ్స్ ఎట్లున్నాయి ఏం కథ అనేది ఒకటి రెండు సార్లు అయితే మనం చూసుకోవడం మన బాధ్యత కాబట్టి ఇప్పుడైతే మనము కార్బెటర్ అయితే మొత్తం అయితే
బండి ఉంటే జర బెటర్ ఉంటుందిగా.
ఓపెన్ చేసి కార్బెటర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేయాలి. మెయిన్గా filter main important, carburettor main important. ఈ కార్బెటర్ అయితే మొత్తం ఇప్పిచ్చేస్తున్నా. కార్బెటర్ ఇప్పిచ్చి
అన్నీ పట్టింది దీనికి.
మొన్న సూపర్ ఎక్సెల్ వీడియో పెట్టినా చూసినావా?
కార్బెటర్ క్లీన్ చేపించేసిన తర్వాత మనకు ఫిల్టర్ అనేది
అది వచ్చిందా? పెట్టినా.
రాలేదు, బెల్ ఐకాన్ వస్తలే అని
కొత్తది వేసుకోవాల్సి వస్తుందో ఏంది ఏం కథ ఓపెన్ చేసిన తర్వాత మీకు
ఎందుకు వస్తలేదు?
వస్తలేదు మళ్ళీ.
అర్థమైపోద్ది. ఓకే, ఇప్పుడైతే నేను కార్బెటర్ అయితే ఓపెన్ చేస్తున్నాం
నేను ఛానల్స్ ఎక్కువ ఉన్నాయి దాంట్లో.
నోటిఫికేషన్ వస్తలేదు.
చూడండి.
నోటిఫికేషన్స్ వస్తలేవు, నాకు ఫోన్లో వస్తలేవు, అన్నీ అయిపోయినాయి.
ఓకే, జామ్ అయిపోయింది అనమాట మొత్తం ఏడు బండి మొత్తము.
నువ్వు ఆఫ్ చేసి పెట్టినట్టు నోటిఫికేషన్.
చాలా సంవత్సరాల సంది ఇట్లే పెండింగ్ అయితే బండ్లు అయితే సతాయిస్తూ ఉంటాయి అనమాట. ఒకసారి అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడైతే నేను ఈ కార్బెటర్ అయితే మొత్తం తీసి అయితే పక్కకి కట్టించి తర్వాత మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడైతే ఫిల్టర్ అయితే ఓపెన్ చేస్తున్నాం. మనమైతే ఫిల్టర్ అయితే క్లీన్ చేసేద్దాం. మొత్తం అయితే ఫిల్టర్ ఎట్లుంది ఇంకా అయితే ఒకసారి చూద్దాము. ఓకేనా, ఇప్పుడైతే మొత్తం అయితే ఫిల్టర్ బాక్స్ అయితే ఓపెన్ చేయాలి. ఫిల్టర్లో ఏముంది ఏం కథ అనేది చూడండి ఒకసారి అయితే. ఎందుకంటే మొత్తం జామ్ అయిపోతాయి అనమాట ఏడు దాడైతే, ఎందుకంటే చాలా అంటే చాలా ఘోరంగా ఉంటాయి. చూడండి మొత్తం ఎలుకల సంసారమే పెట్టింది ఇలా. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోద్ది. ఎందుకంటే మొత్తం ఎలుకలు మొత్తం కొట్టేసి మొత్తం ఏడు వాడ ఆగం పంచకంతలు చేసామన్నమాట ఎయిర్ ఫిల్టర్ మొత్తము. ఆ ఊళ్ళో ఉన్న చెత్త మొత్తం ఏరి ఇంట్లో దాపెట్టినట్టున్నాయి. ఓకే, మొత్తం చాలా అంటే చాలా జామ్ అయిపోయింది అనమాట ఎయిర్ ఫిల్టర్ అనేది. మీకు చూస్తే అర్థమైపోతుంది ఇగో ఎంత చెత్త వెళ్ళిందో చూడండి. ఓకే, ఇంతగానో జామ్ అయిపోయింది అనమాట. అందుకనే చాలా బండ్లు పక్కకెట్టేస్తే ఇట్లా ఎయిర్ ఫిల్టర్లు అవన్నీ జామ్ అయిపోతే బండి అయితే స్టార్ట్ కాదనమాట. ఎందుకంటే చాలా సంవత్సరాల సంది పక్కకెట్టేసిన బండి స్టార్ట్ కావాలంటే ఇవన్నీ ఎయిర్ ఫిల్టర్లు ఇట్లా ఎలుకలు అవన్నీ కొట్టేస్తాయి అనమాట. అవన్నీ కొట్టేస్తే పనిచేయవు అనమాట ఎయిర్ ఫిల్టర్, ఇవన్నీ పనిచేయవు, బండి కూడా స్టార్ట్ కాదనమాట. ఇవన్నీ మనం కొత్త చేసేస్తే మళ్ళీ బండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అంతే. ఓకేనా, ఇప్పుడైతే మొత్తం నీట్గా అయితే ఎయిర్ ఫిల్టర్ అయితే క్లీన్ చేసేసి ఇక్కడ అయితే కార్బెటర్ మొత్తము క్లీన్ చేయించేసి మనము ఏంటంటే కార్బెటర్ గీర్బెటర్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసి బండి అయితే స్టార్ట్ చేస్తే మనకు సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను మొత్తం అయితే పెట్రోల్ పోసేసి మన కార్ పెట్రోల్ ఏ కచరా లేకుండా పెట్రోల్లో తోటి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేపించేసి బండి అయితే స్టార్ట్ చేయాలన్నమాట. బండి బండి కూడా మనం స్టార్ట్ చేసే ముందర కూడా మీకు నేను క్లియర్ చూపిస్తాను. కార్బెటర్ అయితే ఫిట్ అయిపోతుంది. కార్బెటర్ ఫిల్టర్ అనేది కొత్త చేయాలన్నమాట. కంపల్సరీ ఫిల్టర్ అయితే కొత్త చేయాలి. కార్బెటర్ అయితే ఎక్కిచ్చేసిన చూడండి, ఒకసారి అయితే మీకు చూస్తే మీకే అర్థమైపోతుంది. మనం పాత బండి చేస్తున్నాము అని అంటే ఒకసారి చూడొచ్చు, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుందా. నీ ఇక్కడ రాయి పెట్టినా సెంటర్ స్టాండ్ లేదు, ఏమీ లేదు బండికి. తర్వాత సెంటర్ స్టాండ్ కూడా వేయాల్సి వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే బండి స్టార్ట్ కావడమే. ఓకే, ఇప్పుడైతే ఇక్కడైతే మనకు ఈ మన కార్బెటర్ అయితే ఎక్కిచ్చేసేసి బండి అయితే మనము స్టార్ట్ చేద్దాము. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే కార్బెటర్ అయితే ఎక్కిచ్చేసేసిన. ఇక్కడ బోల్టాలు ఉన్నాయి కదా, మనకు కార్బెటర్ ప్లాంజ్ పెట్టేసి బోల్టాలు అయితే ఫిట్ చేసేసి ఇప్పుడైతే ఎయిర్ ఫిల్టర్ అయితే మనం కొత్తది తీసేసుకున్నాం. కొత్తది కూడా మొత్తం నేను మంచిగా కొత్తది అయితే పెట్టేసి దీని అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నాం. ఒకసారి అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. కొత్త ఎయిర్ ఫిల్టర్ అనమాట ఇది. కొత్త ఎయిర్ ఫిల్టర్ పెట్టేస్తే మనకేంది అంటే బండి అనేది మనకి ఏ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. ఎయిర్ ఫిల్టర్ అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది, కొత్త ఎయిర్ ఫిల్టరు. ఓకే, దీన్ని మనం పర్ఫెక్ట్గా అయితే దీని లోపలికైతే సెట్ చేసేసి ఇప్పుడైతే దీన్ని ఫిట్ చేసి అయితే మనమైతే లాస్ట్లో బండి అయితే స్టార్ట్ చేసి చూపిస్తాం మీకు నేను. ఓకే, ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా ఇట్లా సెట్ చేసుకోండి. ఓకే, ఎయిర్ ఫిల్టర్ అయితే ఓకే రైట్ బరాబర్ సెట్ అయిపోయింది. దీని క్యాప్ పెట్టేసి దీని స్క్రూలు అయితే ఫిట్ చేసేద్దాం. ఓకే, క్యాప్కు ఏమైనా కచరా ఉంటే కూడా మొత్తం తూడ్చి నీట్గా అయితే కడిగి పెట్టండి. ఓకే, ఇట్లా మొత్తం నీట్గా కడిగి దీన్ని అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ చేసేద్దాం. ఓకే, దీని స్క్రూలు కూడా కొంచెం ఫాస్ట్గా అయితే ఫిట్ చేసేద్దాము. ఓకే, మూడు మూడు మనకు మొత్తం ఐదు స్క్రూలు ఉంటాయి. ఐదు స్క్రూలు అయితే మనం కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేసేస్తే సరిపోద్ది. ఓకే, పాత బండ్లు చేస్తే ఎట్లా అవుతుంది అని అంటే పని అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట, తగ్గదు. ఎట్లా అంటే ఒకటి పోతుంటే ఇంకోటి పోతుంటుంది, ఒకటి పోతుంటే ఇంకోటి పోతుంటుంది, ఒకటి ఇంకోటి పోతుంటుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి చే చేద్దామని మంచి పని చేద్దామని పోతుంటే ఇంకొకటి పోతూ ఉంటుంది అనమాట. ఇది కంపల్సరీ జరుగుతూ ఉంటుంది అనమాట. కామన్ కామన్ అనమాట. పాత బండ్లల్లో ఇలాంటి వరకు చేస్తుంటే కామన్గా జరుగుతూ ఉంటుంది అనమాట. మనం ఇది పోయింది అది పోయింది అని చాలామంది చెప్తారు కదా, అది కాదు ఇట్లయితుంది అని చెప్పేసి తెలియదు అనమాట. ఎందుకంటే ఇంత అవుతుంది అని మాత్రం ఎప్పుడు కూడా గెస్సింగ్ అయితే వేసుకోవద్దు అనమాట. పాత బండ్లు రిపేర్ చేసేటప్పుడు అయితే ఒకటి ఇప్పితే ఒకటి పోతూ ఉంటాయి అనమాట.
వైజర్ ఇప్పుతాం, అది అన్మాతం పెట్టేస్తే సరిపోద్ది.
బాగా గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా, నేనైతే కిందికించి అయితే మొత్తం అయితే ఇక్కడ సైడ్ అయితే చూసుకోవచ్చు.
పెట్రోల్ చూపి.
మొత్తం కిందికించి అయితే ఆయిల్ బోల్ట్ అయితే మూత పెట్టేసి పైన సైడ్ అయితే పెట్రోల్ అయితే వేస్తున్నా, చూసుకోవచ్చు పెట్రోల్ అనమాట. ఎందుకంటే ఇంజిన్ క్లీన్ కావాలి కాబట్టి కొంచెం అయితే పెట్రోల్ అయితే వేస్తున్నా. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇక్కడ సైడ్ అయితే నేను పెట్రోల్ అయితే వేస్తున్నా మొత్తము. అంటే ఇంజన్ లోపల నేను పెట్రోల్ వేసిన అనమాట. మీరు బాగా గమనించండి.
ఐదారు సంవత్సరాల బండి కదా, నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు అవుతుంది పక్కకెట్టేసి, అందుకనే కొంచెం జామ్ ఉంటుంది కాబట్టి మొత్తం అయితే క్లీన్ కావాలంటే మనం కంపల్సరీగా ఇట్లా కొంచెం పెట్రోల్ వేసేస్తే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. పెట్రోల్ మొత్తం తీసేసిన తర్వాత ఏంటి అంటే ప్లగ్ కూడా మనం కొత్తది వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్లగ్ ప్రాబ్లం కూడా ఉంటుంది కాబట్టి ప్లగ్ కూడా కొత్త వేసేసేయాలి. ప్లగ్ కూడా జామ్ అయిపోతుంది అనమాట. కంపల్సరీగా పాత బండికి కంపల్సరీగా ప్లగ్ అనేది చేంజ్ చేయాలన్నమాట. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అనేవి ఇట్లే ఉంటాయి అనమాట బండికి అనేది, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఇక్కడైతే నేను పదహారు పదిహేడు నెంబర్ రింగ్ పానతోటి ప్లగ్ అయితే ఓపెన్ చేస్తున్నా. ప్లగ్ ఓపెన్ చేసేసి మనం కొత్త ప్లగ్ అయితే తీసుకొని అయితే మనం ఫిట్ చేసేద్దాము. ఓకే, ఇప్పుడైతే నేను కొంచెం ఫాస్ట్గా అయితే ప్లగ్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఓకే, ఏంది అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాత బండి పక్కకు ఉంది అని అంటే ఇప్పుడు మనం పెట్రోల్ పోసి ఆఫ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ తర్వాత కూడా ఇంజన్ ఆయిల్ పోస్తాం కదా, మళ్ళీ ఒక ఐదు వందల నుంచి వెయ్యి తిరగంగానే మళ్ళీ ఆయిల్ చేంజ్ అయితే చేసి మళ్ళీ ఎంబడే మళ్ళీ కొత్త ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. ఇది కంపల్సరీ. ఓకేనా. ఇప్పుడైతే కొత్త ప్లగ్ అయితే వేసేసిన, కొత్త ప్లగ్ వేసేసి అడాప్టర్ అయితే పెట్టేసి ఒకసారి అయితే చూసుకోవచ్చు. అడాప్టర్ అయితే పెట్టి ఇప్పుడైతే బండి అయితే పెట్రోల్ అయితే పెట్టినాం. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు. అంటే ట్యాంక్ తీసేసినాం కాబట్టి ఇక్కడ టెస్టింగ్ can అయితే పెట్టినా అనమాట, టెస్టింగ్ can. Okay, ఇప్పుడు పెట్రోల్ టెస్టింగ్ can అంటారు కదా, దీని అయితే పెట్టేసి ఇక్కడ సైడ్ అయితే పెట్రోల్ కార్బెటర్కి అయితే పెట్టేసిన అనమాట. ఓకే, ఇప్పుడైతే కిక్ అయితే కొడదాము. బండి అయితే స్టార్ట్ అయిద్దా ఏమైందో చూద్దాం. ఎందుకంటే బండి చాలా సంవత్సరాలు అవుతుంది కదా అట్లా, అందుకనే. ఓకే, కార్బెటర్ ఫిల్టర్ గిల్టర్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడైతే తాళంచే అయితే ఆన్ చేద్దాము. ఓకే, తాళంచే ఆన్ చేసి ఇప్పుడైతే కిక్ కొడతా చూడండి. కిక్ అయితే హార్డ్గానే పోతుంది, ఏం స్లిప్ కావట్లేదు. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ అయితే బండి అయితే స్టార్ట్ అవుద్ది, కాకపోతే లేట్గా అవుతుంది. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బండి స్టార్ట్ కావాలి అని అంటే దానికి మొత్తము కొంచెం టైం పడుతుంది అనమాట. అంత సెట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. మనం పో మనం ఇంజన్ ఆయిల్ కూడా వేయలేదు, అందులో పెట్రోల్ పోసి అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంజన్ కూడా క్లీన్ కానీక కాబట్టి. ఓకే, బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే చూడండి, పెట్రోల్ వస్తుందా వస్తలేదా ఒకసారి చూద్దాము. పెట్రోల్ అయితే వస్తుంది, అయినా బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఓకే, ఇప్పుడైతే మళ్ళీ కొడదాము. చాలాసేపు కిక్ కొట్టినాం అనమాట. చాలాసేపు కిక్ కొట్టినా కూడా బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు. అన్నిటికన్నీ చేంజ్ చేసినాం, ప్లగ్ గిగ్ అన్నీ చేంజ్ చేసినాము. లాస్ట్లో అయ్యిందనమాట. చూడండి, చాలా సంవత్సరాలు పక్కకెట్టిన బండి కదా, లేట్గా స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ మూమెంట్ వస్తుంది, పోతుంది. స్టార్ట్ అయింది బండి అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది.
బండి అయితే స్టార్ట్లోనే ఉంది. ఓకే, బండి అయితే స్టార్ట్ అయిపోయింది చూడొచ్చు. ఇంజన్ సౌండ్ అయితే ఇప్పుడైతే ఇంజన్ అయితే ఆఫ్ చేసేసి కిందికించి మనం మనం పెట్రోల్ పోసినాం కాబట్టి పెట్రోల్ అనేది ఒకసారి చూపిస్తుంది చూడండి, లోపల ఎంత కచరా ఉంటుంది అనేది మొత్తం చూడండి, ఎంత గబ్బు గబ్బు అయిపోయింది అనేది ఒకసారి చూడండి. ఇంజన్ అనేది మొత్తం పక్కకి పెట్టేసారు కదా, మనం పెట్రోల్ అయితే పోసినాం ఇందులో. చూడండి ఎట్లా అయిపోయింది చూడండి, ఇగో ఎంత అంటే ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా అయిపోయింది. ఇదనమాట మనకు బండి అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం అయితే మొత్తం నీట్గా అయితే మనం ఇంజన్ అయితే క్లీన్ చేసేసినాము. మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ ఒకటికి రెండు సార్లు అయితే బండి అయితే స్టార్ట్ చేసి పెట్రోల్ మొత్తం తీసుకొచ్చి పోసి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ కిందికించి అయితే మొత్తం వెళ్ళిపోయేటట్టు అయితే కొట్టినాం అనమాట. ఇంట్లో మొత్తం కిందికించి అయితే బండి అయితే స్టార్ట్ చేస్తే మొత్తం అయితే వెళ్ళిపోయింది అనమాట. ఆ తర్వాత కిందికించి ఆయిల్ బోల్ట్ పెట్టేసి అయితే ఆయిల్ పోసేసి బండి అయితే కంప్లీట్ అయితే చేసినాము. ఒకసారి అయితే చూస్తే మీకు కూడా అర్థమైపోద్ది. ఎందుకంటే మనం పెట్రోల్ పోసినాం కాబట్టి లోపల మళ్ళీ ఉండిపోగలని చెప్పేసి అయితే బండి అయితే స్టార్ట్ చేస్తే లోపలికించి అయితే మొత్తం అయితే బయటకు వచ్చేసేసింది అనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, బండి లైట్ గీట్ అన్నీ వస్తున్నాయి అనమాట, చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓకే, కంప్లీట్ అయిపోయింది, చూసుకోవచ్చు మనకైతే. ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయితే ఆయిల్ బోల్ట్ అయితే పెట్టేసినాము. మొత్తం నీట్గా అయితే ఇంజన్ మొత్తం క్లీన్ చేసి అయితే నీట్గా అయితే ఆయిల్ బోల్ట్ అయితే పెట్టేసి ఆయిల్ బోల్ట్ అయితే పెట్టేసి ఆయిల్ అయితే పోస్తున్నాము. ఎందుకంటే మన మెయిన్ ఇంజన్ ఆయిల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడైతే చాలా సంవత్సరాలు అయితే పక్కకెట్టిన బండి కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి వెయ్యి లోపల తిరగంగానే ఆయిల్ తీసి మళ్ళీ ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ అయితే తొందరగా అయితే ఖరాబ్ అయిపోద్ది. ఎందుకంటే ఇంజన్ లోపల ఆల్రెడీ కచరా ఉంటుంది, మనం ఎంత సాఫ్ చేసినా అది అంతా క్లీన్ కాదు కాబట్టి ఒక రెండు మూడు సార్లు అయితే ఆయిల్ చేంజ్ చేస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది అనమాట బండి ప్రాబ్లం అయితే. అందుకని ఇప్పుడైతే ఆయిల్ డబ్బా అయితే పోసేస్తున్నాము. మళ్ళీ ఒక ఐదు ఐదు వందల నుంచి వెయ్యి తిరిగే లోపల మళ్ళీ అయితే ఇంకొకసారి అయితే ఆయిల్ అయితే చేంజ్ చేయాలన్నమాట. ఆ వెయ్యి లోపల అనమాట, వెయ్యి లోపల మళ్ళీ ఆయిల్ చేంజ్ అయితే కంపల్సరీ అయితే ఈ బండికి అయితే చేస్తామన్నమాట. ఇప్పుడైతే కొత్త ఆయిల్ డబ్బా అయితే తీసుకొచ్చి అయితే ఈ బండికి అయితే కొత్త డబ్బా అయితే పోసేస్తున్నా చూడండి. ఆయిల్ పోసేసి ఆయిల్ మూత అయితే పెట్టేద్దాం. ఓకే, ఆయిల్ అయితే మొత్తం కంప్లీట్గా పోసేయాలన్నమాట ఆయిల్ మొత్తము. ఎందుకంటే ఈ పాత బండ్లు చేస్తే ఇదే అనమాట. మీరు చూడండి లాస్ట్లో నేను మీకు కంప్లీట్గా చెప్తున్నా కదా ఈ బండికి డబ్బులు ఎన్ని అయినాయి ఏం కథ అనేది మీకు లాస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ బండికి పై పెట్టిన పైసలు ఎన్ని, బండి మొత్తం లాస్ట్ రెడీ అయిపోయే వరకు ఎంత అయింది ఏం కథ, ఈ బండికి నేను పెట్టిన ప్రైస్ ఎంత అయింది ఏం కథ అనేది ఇంకొక పార్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా అయితే చెప్తా. ఇది ఫస్ట్ పార్ట్ వీడియోనే, ఎందుకంటే వీటికే వీడియోలు ఎంత అనేది చాలా పెద్దగా అయిపోయింది. మీరు అడ్జస్ట్మెంట్ చేసి చూ చూసినందుకు చాలా చాలా thanks, ఇప్పటిదాకా చూసినందుకు చాలా thanks. Second part video అతి త్వరలో అయితే మీకు పెడతా. మళ్ళీ ఈ బండి ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది, ఎందుకంటే అంత పాత బండి అయితే తీసుకున్నాము, స్టార్ట్ అవుతుందా లేదా అనే డౌట్ కూడా క్లియర్ అయిపోయింది కాబట్టి మనకైతే కంప్లీట్గా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు కంప్లీట్గా మనకు బయట వర్కే ఉంది, అన్ని చిల్లర చిల్లర వర్క్లే ఉన్నాయి. మనం ఏమేమి చేస్తాం ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా, ఓకేనా. అంతకన్నా ముందు ఇప్పుడైతే ఇక్కడైతే ఆయిల్ మూత అయితే పెట్టేసి, అంతకన్నా ముందు మనం ట్యాంక్ అయితే పొక్కబడ్డది కాబట్టి ఇక్కడ సైడ్ అయితే మొత్తము యాక్సలరేటర్ తోటి మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడ సైడ్ అయితే ఎంసీలు పెట్టి అయితే ఆరబెడుతున్నాం అనమాట. సెకండ్ పార్ట్ వీడియోలో అయితే మీకు తర్వాత నుంచి అయితే ఏమేమి పార్ట్స్ చేంజ్ చేస్తున్నాయి ఏం కథ అనేది క్లియర్గా అయితే చూపిస్తా. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు, మొత్తం యాక్సలరేటర్ తోటి పెట్టి ఉప్పు కాగితం పెట్టి మొత్తం నీట్గా అయితే దాన్ని క్లీన్ చేసేసి ఇక్కడైతే ఎంసీలు అయితే తీసుకొని ఎంసీలు అయితే బాగా రెండు మిక్స్ చేసి ఆ పొక్క కాడ అయితే మూసేసినాం అనమాట. మూసేసి పక్కకైతే పెట్టేసినాం. ట్యాంక్ అయితే ఆరాలి కాబట్టి మీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను. నేను కరెక్ట్ ప్రైస్కే కొన్నానా లేదా అనేది మీరు నాకు కరెక్ట్గా అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ బండి వచ్చేసి రెండు వేల ఐదు ఐదు మోడల్ బండి. నేను మూడు వేల ఐదు వందలకి అయితే తీసుకున్నా. తర్వాత అయితే మొత్తం మీదైతే పదివేలలో రెడీ చేద్దాం అనుకుంటున్నా, పది లోపలనే రెడీ చేద్దామని అనుకుంటున్నా. ఎట్లయితే ఏం కథ అనేది లాస్ట్లో అయితే చెప్తా మీకు. సెకండ్ పార్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మరొక మంచి వీడియోతో వస్తా ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్.